Jagan అని చెప్తున్నాడు why not one seventy five అంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లు అంటున్నారు కదా, అది సాధ్యమేనా మేడం?
Why not అండి, నేనే అడుగుతున్నాను why not. ఎందుకంటే అన్నంత గట్టిగా చెప్తున్నారంటే పర్సనల్గా జగనన్న అనే వ్యక్తి పైన ఎన్ని ఓట్లు ఉన్నాయంటే గ్రామంలో చాలా మంది ఆయన కలిసి ఉండరు. బట్ ఆయన పేరు చెప్పి ఎంతమంది ఈరోజు బాగుపడుతున్నారు. సో వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ ఎందుకు ఆయన కొట్ కొట్ట కొట్టగలరు అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నారంటే ఆయన ప్రతి ఒక్క నియోజకవర్గంకి ఏదో ఒకటి చేస్తున్నారు.
ఓకే.
సో అందుకని వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఖచ్చితంగా వస్తుంది.
ఓకే, ఈసారి మీ నియోజకవర్గంలో ఎంత మీరు ఎంత సీట్లు ఎన్ని మెజారిటీతో గెలుస్తున్నా?
మెజారిటీ ఎంత వస్తుంది అన్న? ముందు ఎంత వచ్చింది తనకు ఒక్క ఓటు ఒక్కో ఒక్క ఓటు కూడా తగ్గదు.
ఓకే, అంటే ఈ ముఖ్యంగా డ్రగ్స్ కేసులో వైసీపీ నేతలే ఉన్నారని టీడీపీ నేతలు చెప్తున్నారు. సో ఉన్నారని దీనిపైన మీరు కామెంట్ చేయండి మేడం.
వైసీపీ నేతలు ఉన్నాయా ఉన్నారన్న అది వాళ్ళనే అడగండి వెళ్ళి, ఎవరున్నారు ఒక పేరు చెప్పమని చెప్పండి, ఇక్కడ వాళ్ళనే అడగండి అది.
ఓకే.
Please subscribe dot news.